నూతన సంవత్సరం సందర్భంగా తెలంగాణలోని దేవాలయాలు మాత్రం భక్తులతో కిటకిటలాడుతున్నాయి. మహారాష్ట్ర సమీపంలోని గడ్చిరోలి జిల్లా కార్తీక్ మహారాజ్ దేవాలయం మాత్రం భక్తులతో కిటకిటలాడుతుంది. గత 3 రోజుల క్రితం తెలంగాణలోని ప్రారంభమైన పాదయాత్ర 31 రాత్రికి ఇక్కడ ముగింపు జరుగుతుంది. ఈ పాదయాత్రలో వచ్చిన తెలంగాణలోని భక్తులు మాత్రం ఇక్కడ నూతన సంవత్సర వేడుకలు దేవాలయంలో మాత్రం భక్తులతో పాటు ఇక్కడ దేవాలయం కిటకిటలాడుతుంది. కార్తీక్ బాబాకు సంబంధించిన విషయాలు ఇక్కడికి రావడం వల్ల ఎలాంటి కోరికలు తీరుతాయి అనేది మనతో పాటు భక్తులు ఉన్నారు. ఒకసారి వీరిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఈ కార్తీక్ బాబా యొక్క ఈ దేవాలయం దర్శించుకుంటే ఎలాంటి కోరికలు తీరుస్తాయి?
కార్తీక బాబా దగ్గరికి వస్తే ఎలాంటి కోరికలైనా కానీ నెరవేరుస్తాయి. బాబా దగ్గరికి వస్తే మంచి ఉద్దేశం ఉంటుంది. బాబా అంజన్న దగ్గర మనం కొత్త సంవత్సరం మద్యానికి మటన్కు ఈ ఎంత ఎంజాయ్ లేకుండా ఇక్కడికి వస్తే మనిషి నిమ్మలంగా ఉండడానికి బాబా దర్శనానికి మనం వస్తాను. మేము ఇప్పటికే 5 సార్లు వచ్చినాం బాబా దగ్గరికి.
మనతో పాటు మరో భక్తుడు ఉన్నారు. చెప్పండి, మీరు ఎక్కడి నుండి వచ్చారు? బాబా దర్శించుకుంటే ఎలాంటి కోరికలు?
మేము గానుగొండ గ్రామం, సూర్యాపేట డిస్టిక్ మాది. అక్కడి నుంచి మంచిర్యాలకు వచ్చాము. మంచిర్యాల నుంచి 3 రోజుల పాదయాత్ర చేసుకొని వస్తున్నాము. ఇక్కడికి వచ్చిన కాంచి మనసు ప్రశాంతంగా ఉంటుంది. తర్వాత కొన్ని కోరికలు కూడా తీరుతూనే ఉన్నాయి. కోరికలు చెప్పకూడదు కదా, అందు గురించి సరే తీరుతూనే ఉన్నాయి. మంచిగానే జరిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది. దీపారాధన, ఊరేగింపు సేవ, ఈ కార్యక్రమాలు, కలశంతో నీళ్ళు తీసుకురావడం, అభిషేకాలు, ఇవన్నీ చాలా గ్రాండ్గా చేసుకుంటాము. బయట వాళ్ళు సనాతన ధర్మం గురించి తెలిసినా తెలియకపోయినా ఈ మన హిందూ ధర్మాన్ని పోగొట్టకూడదు. ఈ 31st రోజు కొత్త సంవత్సరం వేడుకలు జరగకుండా మద్యం మాంసం దూరంగా ఉండడానికి వీడికి వచ్చి మంచిగా ఆనందంగా ఉంటాం. వాళ్ళు ఎలాగ ఆనందంగా ఉంటారో, దేంట్లో ఏ ఆనందం దొరుకుతుందో తెలియదు. మాకు ఇదే ఆనందం అనిపించి మేము ఇక్కడకు 3 రోజుల నుంచి పాదయాత్ర చేసుకుంటూ వస్తాం. ఇక్కడనే ఆనందంగా ఉంటాం, మంచిగా అనిపిస్తుంది.
మీరు చెప్పండి, మీరు సూర్యాపేట నుంచి ఇక్కడి వరకు వచ్చారు, అంటే పాదయాత్రగా వచ్చారు, కొంతమంది వెహికల్స్ ద్వారా వచ్చారు. ఎందుకు ఈ స్వామిని దర్శించడానికి నూతన సంవత్సరాన్ని విడిచిపెట్టి వచ్చారు?
మాకు పాదయాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే సనాతన ధర్మాన్ని కాపాడుకోవడమే మా ముఖ్య ఉద్దేశం.
మనతో పాటు సూర్యాపేట జిల్లాకు చెందిన ఒక యువకుడు ఇక్కడికి ఎందుకు వచ్చాడు, ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీరు కార్తీక్ స్వామి దర్శించుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి?
జై శ్రీరామ్. మేము 2002 నుంచి, అంటే నేను సెకండ్ క్లాస్ నుంచి కార్తీక్ బాబాని లైవ్లో చూశాను. కార్తీక్ బాబా దగ్గర రావడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మేము అనుకున్న కోరికలను దాదాపు అన్నీ నెరవేరినాయి.
మాకు మనసు ప్రశాంతం, మెయిన్ ఏంటంటే మనసు ప్రశాంతత ఉంటుంది అన్నట్టు. ఎక్కడి నుంచి వచ్చినా ఎవరిని తీసుకొచ్చినా ఈ ప్లేస్కి వచ్చిన తర్వాత వాళ్ళ మనసు చేంజ్ అయ్యి ఇక్కడ ఉండడానికి ప్రశాంత వాతావరణము, ఇంత మంచి వాతావరణం నాకు తెలిసి ఎక్కడ ఏ టెంపుల్ పోయినా దొరకదు అన్నట్టు. అంటే మనం దేవుని ఎన్నిసార్లైనా దర్శించుకోవచ్చు, ఎన్నిసార్లైనా ఉండొచ్చు. ప్రతి ఒక్క గుడి, ఒక కార్తీక బాబానే కాదు, పక్కన హనుమాన్ విగ్రహం ఉంటుంది, పక్కన శివాలయాలు ఉంటాయి, సాయిబాబా గుడి ఉంది. ఎవరికి నచ్చిన దేవుని వాళ్ళు మొక్కొచ్చు. అలా బాబాని లైవ్లో కూడా మేము చూసాము, బాబా పాద పూజ కూడా చేసాము. మేము మా ఫ్యామిలీ మొత్తం బాబాకు సేవ చేసుకుంటూ ఉంటున్నాం. నేను కానీ మా డాడీ, మా తమ్ముడు, మా పిల్లలు, ఇప్పుడు మా పాపను కూడా తీసుకుని వచ్చాం. మేము తరతరాలుగా ఇది కొనసాగిస్తుంటాం. మాకు మంచిర్యాల భక్తులు మాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. పాదయాత్ర కానీ, సపోజ్ ఇక్కడ గుడి టెంపుల్లో కానీ మాకు బాబా రామన్న గారు మాకు చాలా సపోర్ట్ చేసుకుంటూ మేము విజయవంతంగా మేము మంచి సూర్యాపేట జిల్లా నుంచి 9వ పాదయాత్ర విజయవంతంగా పూర్తి చేశాము. మా ఫ్రెండ్స్ కూడా తీసుకొచ్చాము, నలుగురు తీసుకొస్తే నలుగురికి కానిస్టేబుల్ జాబులు కూడా వచ్చాయి. కొంతమంది యూఎస్లో కానీ అమెరికాలో కానీ అక్కడ కూడా సెటిల్ అయ్యారు. అందువల్ల మేము క్రమక్రమేణా మా సూర్యాపేట నుంచి భక్తులు రావడం పెరుగుతుంది అన్నట్టు. మేము ఎవరు రమ్మని చెప్పాము, ఒకసారి పిలుస్తాము, రెండోసారి వాళ్ళే ఒక నలుగురిని తీసుకొని ఇక్కడ రావడం జరుగుతుంది. చాలా సక్సెస్ఫుల్గా మేము కొత్త సంవత్సరాన్ని మంచిగా మన హిందూ కల్చర్లో ఎలాంటి చెడు అలవాట్లు పోకుండా సక్సెస్ఫుల్గా చేస్తున్నాం. బాబా అంటే ఏదో మాయమాటలు చెప్పి ప్రజల సొమ్ముని దాసోహం చేసుకొని ఇక్కడ వస్తే ఒక మంచి జరుగుతుంది, లేకపోతే నీకేమైనా వస్తుందని కాదు. ఇక్కడ ఏముంటుందంటే ఇక్కడ ఎవరు నిన్ను ఒక రూపాయి అడగరు. ఇక్కడికి వచ్చిన తర్వాత బాబాని మొక్కోవడం కానీ, నేను చెప్పాను కదా ఫస్టే, ఏ దేవుడిని అయినా మొక్కోవచ్చు. మెయిన్ హనుమాన్ టెంపుల్, ఇది ప్రశాంత ధామం, ప్రశాంతంగా ఉంటుంది వాతావరణం. కాబట్టి ఇక్కడికి వచ్చి ఒకసారి దర్శనం చేసుకొని మన కోరికలు బాబాకు ఎవరికి చెప్పనవసరం లేదు, ఎవరికి చేయనవసరం లేదు. బాబాకు చెప్పుకుంటే మన కోరిక ఆటోమేటిక్గా అవి నెరవేరుతాయి కంపల్సరీ. అది మాత్రం నేను అష్యూరెన్స్ చేస్తాను, ఎందుకంటే మేము స్వభావంగా మేము కూడా దాన్ని అనుభవించడం కాబట్టి చెప్తున్నాం.
మీకేం కోరిక నెరవేరింది?
ఇప్పుడు మాకు ఏం కోరికంటే మేము ఫస్ట్ పాదయాత్ర బాబాకు చేశాము. నెక్స్ట్ నోటిఫికేషన్లో కానిస్టేబుల్ జాబ్ రావడం జరిగింది. మా తమ్ముడు కూడా పాదయాత్ర చేసిన ఆయనకు వచ్చేసింది. మా ఫ్రెండ్స్ నలుగురు తీసుకొస్తే నలుగురు కానిస్టేబుల్ జాబ్ వచ్చింది. ఇంకో ఇద్దరు తీసుకొస్తే వాళ్ళు అమెరికా వెళ్ళారు. ఇలా మాకు మేము తీసుకొచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి ఏదో రకంగా సరే, కొంతమంది హెల్త్ ప్రాబ్లం కూడా ఉంటాయి. హెల్త్ ప్రాబ్లం తెలియకుండా వాళ్ళు కూడా రెక్టిఫై అవ్వడం, వాళ్ళ ఫ్యామిలీ కూడా మనశ్శాంతిగా ఉండడం, ఇలాంటివి కూడా జరిగినాయి. కాబట్టి చాలా సంతోషంగా ఉన్నది.
మనతో పాటు ఇక్కడ కొంతమంది మహిళలు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండమ్మా, కార్తీక మహారాజ్ స్వామి దగ్గరికి వస్తే మీకు ఎలాంటి కోరికలు నెరవేరినాయి, మీరు ఏమో?
మాకు ప్రశాంతంగా ఉంది. ప్రస్తుతం మాకు ప్రశాంతత కోసం వచ్చినాం మేము ఇక్కడికి. మాకు ప్రశాంతంగా ఉంది. మా పిల్లల్ని కూడా తీసుకొస్తే ఇంట్లో ఉంటే కొత్త సంవత్సరం వచ్చిందంటే అమ్మ కేక్ కట్ చేసుకుందామా అంటారు. గుడికి తీసుకొస్తే ఏమైందంటే భగవద్గీత చదువుకుంటారు, హనుమాన్ చాలీసా చదువుకుంటారు. హిందూ ధర్మాన్ని కాపాడు మేము చెప్తేనే వాళ్ళకి తెలిసేది. ఇంటి దగ్గర ఉంటే ఎట్లా ఉంటారు వాళ్ళు, ఇది కావాలి అది కావాలంటారు. అందుకే ఇక్కడ తీసుకొచ్చాం పిల్లల్ని హిందూ ధర్మాన్ని కాపాడడం కోసం. బ్రతికున్న భగవంతుడు అంతే. బాబా అంటే మన నమ్మకంతో మేము వస్తున్నాం. ప్రశాంతత.
మీరు చెప్పండి.
మేము గాన్మండ గ్రామం నుంచి వచ్చినాం, సూర్యాపేట జిల్లా నుంచి వచ్చినాం. ఇదే ఫస్ట్ టైం నేను రావడం. ఇక్కడ బాబా దగ్గరికి వస్తే ప్రశాంతంగా ఉంటుంది. న్యూ ఇయర్ రోజు ఇక్కడ వేసుకుందామని ఇక్కడికి వచ్చేసినాం. మంచిగా ప్రశాంతంగా అనిపించింది. పాదయాత్రలో కూడా మంచిగా భోజనాలు, టిఫిన్లు ఇట్లా పెట్టారు, మంచిగా అనిపించింది. ఆంజనేయ స్వామికి మా బాబాకు ఈ ఫస్ట్ సంవత్సరం ఈడ ఉన్నామంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. కోరికలు తీరితే మళ్ళీ వస్తామని కోరిక.
మంచిర్యాల నుంచి వచ్చాము మేము. ఇక్కడ కొన్ని సంవత్సరాలుగా వస్తున్నాం పాదయాత్రకి. ప్రతి సంవత్సరం వస్తాము, ప్రతి కార్యక్రమానికి వస్తుంటాం ఇక్కడ. అందులో భాగంగా మేము ఇక్కడ భజన్స్ చేయడం, సాంగ్స్ పాడడం లాంటివి చేస్తుంటాము. దానిలో భాగంగా నేను ఒక పాట పాడాలని అనుకుంటున్నాను. కార్తిక స్వామి చపరాడ భూమి, స్వామీజీ జగ్ జన్మే హే. కార్తిక స్వామి చపరాడ భూమి, స్వామీజీ జగ్ జన్మే హే. సియా రామ్ జీ కా ధ్యాన కర్ తో స్వామి తన मन धन में है। सिया राम जी का ध्यान कर तो स्वामी तन मन धन में। कार्तिक स्वामी चपराड़ भूमि, स्वामी जी जग जन्मे है।
మొత్తానికి నూతన సంవత్సరం సందర్భంగా మహారాష్ట్రలోని గడ్చిరోలి జిల్లా చప్రాడలో అంగరంగ వైభవంగా ఇక్కడ ఈ కార్తీక్ మహారాజ్ స్వామి దేవాలయం అయితే భక్తులతో కిక్కిరిసిపోతుంది. మొత్తానికి ఇక్కడ తెలంగాణ నుంచి ముఖ్యంగా రావడానికి ఇక్కడికి యువకులు కూడా పాదయాత్రగా గత 3 రోజుల నుంచి ఇక్కడ పాదయాత్రగా వచ్చి కార్తీక్ బాబాను దర్శించుకున్నారు. అంటే యువకులకు అంటే ఇక్కడ కార్తీక్ బాబాను దర్శించుకుంటే వారు కోరిన కోరికలు నెరవేరుస్తాయని చెప్పి మాత్రం ఇక్కడ భక్తుల నమ్మకం. ఖచ్చితంగా ఈ తెలంగాణలో దేవాలయాలతో పాటు తెలంగాణ మహారాష్ట్ర బార్డర్లో ఉన్నటువంటి కార్తీక్ మహారాజు దేవాలయం మాత్రం భక్తులతో కిటకిటలాడుతుంది.